ఈ ఈ నెల ముప్పయో తారీఖులో మా సీఎం గారు మన మా పార్టీ అధ్యక్షులు గారు వారిది పార్టీ మీటింగ్ క్యాడర్ తోటి రాబోతోంది దానికి ముందుగా మేమంతా కూడాను కంప్లీట్ మా ఏసీ అబ్జర్వర్సు మొత్తం ఇన్ఛార్జెస్ అందరితోటి కలుపుకొని ఎమ్మెల్యేస్ అందరిని కలుపుకొని మేము ఒక మీటింగ్ పెట్టుకొని దానికి ఆ ప్రిపరేటరీ ఎలా చేసుకోవాలనే దాని మీద ఈరోజు అందరినీ పిలుచుకోవడం జరిగింది సార్ ఫైనల్ వాటర్ లిస్ట్ కూడా వచ్చింది వాటర్కి సంబంధించి కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నుంచి ఇంకా లిస్టులో ఆకుతావులు ఉన్నాయని చెప్పేసి చర్చించే అవకాశం ఒకటి ఖచ్చితంగా అది ఒక నిరంతర ప్రక్రియ అది ఎప్పటికప్పుడు మనము ఎక్కడికక్కడ బూత్ కమిటీల ద్వారా మళ్ళీ ఏ ప్రతి బూత్లో కూడా కరెక్ట్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకుంటా ఉండాలి సరి చేసుకుంటూ ఉండాలి అబ్జర్వ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని చెప్పుకోవాలి అవి చేస్తూ ఉంటాం సో అది నడుస్తూ ఉంటుంది బట్ ఈరోజు మేము పెట్టుకున్న మీటింగ్ మాత్రం మెయిన్గా క్యాడర్ తోటి మా ముఖ్యమంత్రి గారికి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎలా దగ్గర చేసుకోవాలి ఆ చేసేదాంట్లో మేము ఏ విధంగా తయారు చేసుకోవాలి పార్టీ వ్యవస్థ అనే దానికోసం ఈరోజు అసంతృప్తిగా ఉన్నారు సార్ మల్లాది విష్ణు గారు కానీ గారు అందరూ పిలిచావు అందరూ వస్తారు కొంతమంది ఏదైనా రాలేకపోతే రాలేకపోవచ్చు అది ప్రాబ్లం లేదు ఒకటే ఏంటంటే సి జనాల ఆలోచన విధానాలు నాయకుల ఆలోచన విధానాలు కూడా లాంగ్ టర్మ్ నుంచి షార్ట్ టర్మ్కి వచ్చేసినాయి సో ఈ ప్రాసెస్లో కొంతమందికి కొంత గ్యాప్స్ ఉంటాయి ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడాను బట్ ఒకటైతే నేను చెప్పేది ఏంటంటే చెప్పిన ప్రతి మాట కూడాను మేనిఫెస్టోలో ఏమి చెప్పామో అది చేసి చూపించాం ప్రజలకి సరే కొంత క్యాడర్కి కానివ్వండి కొంత నాయకుల్లో నిరుత్సాహం నిస్పృహలు అది సహజం అన్ని చోట్ల ఉంటుంటాయి దాన్ని పెద్ద ఇష్యూగా కాదు బట్ ఆ ఉన్న వాటిని కూడా మేము దానికి ప్రధానికి కారణాలు ఉన్నాయి మేము వన్ ఆఫ్ ది హయ్యెస్ట్ డెవలప్మెంట్ చేసాం ఈ ఐదేళ్లలో అనేది చెప్పుకోవడానికి స్టాటిస్టిక్సే ఉన్నాయి నేను చాలాసార్లు కూడా చెప్పాను ఆర్బీఐ గణాంకాలను ఉదహరిస్తూ చెప్పాను చెప్పాం సో కాబట్టి గవర్నమెంట్ సైడ్ నుంచి మ్యాక్సిమం చేశారు ఇంత పెద్ద డెవలప్మెంటు చాలా తక్కువ టైంలో మనం చూసాం కాబట్టి వీటి గురించి ఎవరన్నా ఆలో ఆలోచన ఏదన్నా పొరపాటు ఉంటే వాటిని సరి చేస్తాను రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి టీడీపీ ఆరోపణలు చేస్తుంది గారి ఆమోద రాజీనామా ఆమోదం తర్వాత కేవలం రాజ్యసభ ఎన్నికల కోసం ఇప్పుడు రాజీనామా ఆమోదించారని చెప్పేసి ఎలా చూస్తారు సార్ దాన్ని టీడీపీ వారు వాళ్ళ ఆలోచనతో వాళ్ళని చేసుకోవచ్చు ఆయన నేను రిజిగ్నేషన్ చేశానని అన్నాడు దాన్ని స్పీకర్ గారు ఆయనకి ఎప్పుడు కరెక్ట్ అనిపిస్తే అప్పుడు ఆమోదిస్తాడు అది దానికి మనకేం సంబంధం సిక్చువల్లీ ఇప్పుడు టీడీపీ యాభై మంది ఉన్నారో వంద మంది ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది మా సైడ్ నుంచి మాకు క్లారిటీ ప్రతి దాంట్లో కూడా అన్నది రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయని మాకు తెలుసు అయినా కానీ మా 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 అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు మాకు మా క్లారిటీ మా హైకమాండ్ అంతా కూడా డిస్కస్ చేసుకుని ప్రతి దానికి కూడా మా వ్యూహం మేము పెట్టుకున్నాం గురించి చెప్తారు షర్మిల గారు ఖచ్చితంగా తన పొలిటికల్ ఫ్యూచర్ కోసం ఆమె వస్తున్నారే కానీ ఖచ్చితంగా మా మీద ఆమె చేసే ఆ నేపాల్ అన్నిటికి కూడాను నా సైడ్ నుంచి అయితే నేను తప్పనిసరిగా ఖండిస్తున్నాను ఎందుకంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సపరేట్గా డీల్ చేసుకోవాలి కానీ రాజకీయంగా వచ్చినప్పుడు మాత్రం ఈ పార్టీ ఏదైతే చెప్పిందో ప్రజలకి అది అన్ని విధాలా చేసి చక్కటి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను శర్మిల గారు చేసేటటువంటి ఆరోపణలు ఏదిట్లో కూడా నిజం లేదని చెప్పి నేను చెప్తా